Hi friends, welcome to our channel. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయట్లేదండి. జస్ట్ చిన్న లైక్ మాత్రం చేయండి, మాకు సపోర్ట్గా ఉంటుంది. ఎక్కడెక్కడ నుంచి మనకు వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది వెతికి మరీ చేస్తున్నాం కాబట్టి, మాకు టైం తీసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా అనేది మీరు చిన్న మీకోసం మేము పనిచేసేది కాబట్టి మాకు చిన్న లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మేము వేకే చూసేటువంటి మనకి తమ్మేల్లో చూసారు కదా, ఖచ్చితంగానే వేకెన్సీ అనేది మీకు క్లియర్గా అనేది మీకు క్లియర్గా చూపిస్తానండి. ఇరవై రెండు పోస్టులకు గాను మల్టీ టాస్కింగ్ అటెండర్కి సంబంధించినటువంటి పోస్టుల గురించి నేను ఈరోజు వివరిస్తాను. ఎందుకంటే టెన్త్ క్లాస్ పాస్డ్ అంటే టెన్త్ క్లాస్ సంబంధించిన క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. మేము ఇంతకోసం మీకోసం కష్టపడుతున్నాం కాబట్టి చిన్న లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయకుండా మాత్రం వెళ్ళిపోకండి. లైక్ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. ఇక్కడ పోస్టులు కూడా మీకు క్లియర్గా అనేది ఎటువంటి ఫేక్ న్యూస్ కాదండి. మీకు క్లియర్గా అనేది ఎవరైనా ఫేక్ న్యూస్ అని కూడా నాకు పెడుతున్నారు, వాళ్ళకు కూడా నేను అప్లికేషన్ చేసి మరి వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ కూడా క్లియర్గా అనేది నేను రిప్లై అనేది ఇస్తున్నాను. కామెంట్ సెక్షన్లో అడగండి ఖచ్చితంగా ఇది ఫేకా రియలా, ఎలా చేయాలి, ఎక్కడ చేయాలని కూడా మీరు నన్ను అడగండి, ఖచ్చితంగా అనేది మీకు రిప్లై అనేది ఇస్తుంటాను. ఎందుకంటే కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయకపోతే నాకు ఏం చేయాలని కూడా తెలియట్లేదండి. ఎందుకంటే మీకు అర్థమవుతుందో అర్థం కాలేదో నాకు తెలియాలి కదండి. ఇప్పుడు ఒకవేళ ఈ ఛానల్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ వీడియోలో మీకు అర్థమైనట్లయితే ఎస్ అని పెట్టండి. మీకు పోస్టులు కూడా క్లియర్ అనేది ఇక్కడ చూపిస్తున్నాను, మీకు వెబ్సైట్ చూపిస్తున్నాను క్లియర్గా అనేది. ఓకే ఫ్రెండ్స్, thank you. క్లియర్గా అనేది let start, మనకు అనేది క్లాస్లోకి వెళ్ళిపోదాం. అయితే ఇక్కడ చూడండి, National Institute of Ayurvedic demand of to the to be university Ministry of AYUSH అంటే ఇన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ అన్నమాట. ఇక్కడ గవర్నమెంట్ ఇండియా నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ నుంచి మనకు వేకెన్సీ నోటిఫికేషన్ అనేది రెండు వేల ఇరవై నాలుగులో విడుదల కావడం అనేది జరిగింది. ఇక్కడ పోస్టులు కూడా online application to invite the post vehicle medical officer clinical registration ప్రతిదీ కూడా క్లియర్గా అనేది ఒకసారి క్లియర్గా అనేది నేను కింద చూపిస్తాను. ఇక్కడ మనకు నెక్స్ట్ పేజీలోకి వెళ్ళిపోయినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆయుర్వేదిక్ క్లియర్గా అనేది వేకెన్సీ నోటిఫికేషన్ ఇక్కడ చూసుకున్నట్లయితే application will be application filling online online N I A website N I A dot N I C dot ఇన్లో మనకి క్లియర్గా అనేది వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లో మనకి నోటిఫికేషన్ ఉంటుంది, వేకెన్సీ ఉంటుంది, అప్లికేషన్ ఫామ్ కూడా ఉంటుందన్నమాట. అప్లికేషన్ ఓపెనింగ్ డేట్ చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు రోజు ప్రారంభమై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజు అనేది క్లోజ్ అవ్వడం అనేది జరుగుతుంది. పోస్ట్ ఫర్దర్గా చూసుకున్నట్లయితే మెడికల్ ఆఫీసర్ పోస్టు ఒకటి అన్రిజర్వ్లో ఉంది. నలభై సంవత్సరాల క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. మనం పెట్టుకునే ప్రతి అప్లికేషన్ అనేది ఏ పోస్టుకు దానికి సంబంధించిన అర్హత మనకు ఉందా అనేది కూడా చూసుకోవాలి. ఈ క్లియర్గా నోటిఫికేషన్లో చాలా పోస్టులు ఉన్నాయి. వాటి గురించి కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను, క్లియర్గానే చూసుకోండి. మెయిన్గా అయితే నేను కొన్ని పోస్టులకు మాత్రమే వివరిస్తాను, ఎందుకంటే వీడియో చాలా లెంత్గా అవుతుందన్నమాట. నర్సింగ్ ఆఫీసర్ సంబంధించినటువంటి పోస్ట్ చూసుకున్నట్లయితే బీఎస్సీ నర్సింగ్ చేసినటువంటి ఎవరైనా క్యాండిడేట్ కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. డిప్లొమా నర్సింగ్ చేసినటువంటి, ఫార్మసీ, ఆయుష్ ఆయుష్ సంబంధించినటువంటి వేదిక చేసినటువంటి క్యాండిడేట్ని కూడా ఎక్స్ప్రెస్ అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అది ఈడబ్ల్యూ క్యాండిడేట్ మాత్రమే అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి, అన్ని పోస్టులకు గాను నేను క్లియర్గా అనేది B pharmacy pharmacist B pharmacy చేసిన క్యాండిడేట్ ఎవరైనా కూడా ఈ రెండు పోస్టులకు గాను అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. Twelfth standard with Central Board of University Education సంబంధించిన క్యాండిడేట్ ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇది అన్రిజర్వ్లో ఉందండి, అంటే ఓపెన్ కేటగిరీలో ఉంది కాబట్టి ఎవరైనా కూడా అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ అసలైన విషయాలు చూసుకున్నట్లయితే posting multi tasking staff level one ప్రకారం ఇరవై రెండు పోస్టులు అండి. ఇక్కడ క్లియర్గా చూడండి, రెండు పోస్టులు ఎస్టీ, ఓబీసీకి ఆరు పోస్టులు, ఈడబ్ల్యూఎస్కి ఒక పోస్టు, పిహెచ్డి క్యాండిడేట్ ఒక పోస్టు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి మూడు పోస్టులు, అన్రిజర్వ్లో తొమ్మిది పోస్టులు, అంటే జనరల్లో తొమ్మిది పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ అనేది. ఇది ఇక్కడ స్టాండర్డ్ కూడా చూసుకున్నట్టయితే pass in tenth class standard from Central State Board of Education. మనకు సెంట్రల్ ఎడ్యుకేషన్లో కానీ స్టేట్లో కానీ మనకు టెన్త్ క్లాస్ పాస్ అయిన క్యాండిడేట్ ఎవరైనా కూడా మనకి పోస్ట్కి అనేది అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చండి. అయితే నెక్స్ట్ ఇంకొక విషయం కూడా చూసుకున్నట్లయితే, ఇంపార్టెంట్ చూసుకున్నట్లయితే ఇండియన్ క్యాండిడేట్ అయ్యి ఉండాలి. దానికి సంబంధించిన క్యాస్ట్ సర్టిఫికేట్ మెయిన్ క్లియర్గా అనేది అప్లికేషన్ ఫామ్లో అనేది ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా అప్లికేషన్ అనేది మీరు చూసుకొని డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అనేది అడగండి. ఇరవై రెండు పోస్టులు అండి, ఒక పోస్ట్ కాదు, రెండు పోస్టులు కాదు, ఇరవై రెండు పోస్టులు అండి. ఖచ్చితంగా ఓపెన్ కేటగిరీలో మనకి తొమ్మిది పోస్టులు ఉన్నాయి. అండ్ ప్రతి క్యాండిడేట్కు ప్రతి కేటగిరీకి అప్లికేషన్ అనేది మెన్షన్గా క్లియర్గా అనేది ఉంది అన్నమాట. ఏమైనా డౌట్ ఉంటే మీరు క్లియర్గా అనేది కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై అనేది ఇస్తాను. మీకు వెబ్సైట్ కూడా మీకు క్లియర్గా అనేది చూపిస్తాను. అంత డౌటు ఏ ఇదంతా వెబ్సైట్ అంతా క్లియర్గా లేదు అంటే, అంత డౌట్ ఉంటే మీకు నెట్లో గూగుల్కి వెళ్ళి ఎన్ఐఏ డాట్ ఎన్ఐసి డాట్ ఇన్లో వెళ్ళండి, మీకు క్లియర్గా అనేది నోటిఫికేషన్ అనేది కనిపిస్తుంది. Okay friends, thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.